పెంచినవిద్యుత్ ఛార్జీలను తగ్గించాలని కోరుతూ ఒంగోలు బీజేపీ అసెంబ్లీ కన్వీనర్ యోగ యాదవ్ ఆధ్వర్యంలో స్థానిక రామనగర్లోని ఎస్సీ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. Ongole parliament convener Seggam Srinivas, Rayapati Ajay, Moses, Teegala Satyavathi, Radhakrishnamurthy, Tirumala Subbarao, Padmaja, Lakshmi, Subbulu, Rajasekhar తదితరులు ఉన్నారు.
రద్దు చేయాలి సర్ఛార్జీలు వెంటనే రద్దు చేయాలి, రద్దు చేయాలి సర్ఛార్జీలు వెంటనే, రద్దు చేయాలి సర్ఛార్జీలు వెంటనే, రద్దు చేయాలి, రద్దు చేయాలి సర్ఛార్జీలు వెంటనే.
ఉచితంగా ఇస్తారు కరెంటు మోసం చేసిన ప్రభుత్వం. రెండు వందల యూనిట్ కరెంటు ఉచితంగా ఇస్తానని చేసిన ముహూర్తం ప్రభుత్వం చేసిన మోసం చేసిన ప్రభుత్వం. భారత్ మాతా కీ జై, జై మాతా. తగ్గించాలి కరెంటు ఛార్జీలు, తగ్గించాలి, తగ్గించాలి.
ఎత్తివేయాలి సర్చార్జీలను వెంటనే, ఎత్తివేయాలి సర్చార్జీలను వెంటనే, తగ్గించాలి కరెంటు బిల్లులను వెంటనే, తగ్గించాలి కరెంటు బిల్లులను, ఎత్తివేయాలి సర్చార్జీలను వెంటనే, ఎత్తివేయాలి సర్చార్జీలను వెంటనే,
తగ్గించాలి కరెంటు ఛార్జీలు, తగ్గించాలి, తగ్గించాలి.
వెంటనే తగ్గించాలి, తగ్గించాలి కరెంట్ ఛార్జీలను వెంటనే. భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి.
పేదలకు రెండు వందల యూనిట్లు వెంటనే, పేదలకు
మాతాకి తగ్గించాలి, తగ్గించాలి,
కరెంటు ఛార్జీలను
తగ్గించాలి, తగ్గించాలి,
ఛార్జీలను
వెంటనే తగ్గించాలి కరెంటు ఛార్జీలు, సర్ఛార్జీలు వెంటనే, సర్ఛార్జీలు వెంటనే, సర్ఛార్జీలు తగ్గించాలి, తగ్గించాలి, తగ్గించాలి. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
వెంటనే పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే, పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే, పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
రద్దు చేయాలి సర్ఛార్జీలు వెంటనే, రద్దు చేయాలి, రద్దు చేయాలి సర్ఛార్జీలు వెంటనే. పేదలకు ఉచితంగా రెండు వందల యూనిట్లను, పేదలకు ఉచితంగా రెండు వందల యూనిట్లను ఉచితంగా ఇవ్వాలి, ఇవ్వాలి. పేదలకు రెండు వందల యూనిట్లు ఇవ్వాలి, ఇవ్వాలి. పేదలకు ఉచితంగా రెండు వందల యూనిట్లను.
Bye bye Jagan, bye bye Jagan, bye bye Jagan. Hello A P, bye bye Y C P, bye bye Y C P, bye bye Y C P. Hello A P, hello A P, hello A P. Jagananna బాధుడే. Bye bye Y C P. Hello A P, bye bye Y C P. Hello A P, bye bye Y C P. Hello A P, bye bye Y C P.
వందల యూనిట్ కరెంటును ఉచితంగా ఇవ్వాలి, ఇవ్వాలి. పేదలకి ఇస్తానని రెండు వందల యూనిట్ కరెంటును, పేదలకి ఇస్తానని చెప్పిన మాట రెండు వందల యూనిట్ కరెంటును భారత్ తగ్గించాలి, తగ్గించాలి కరెంటు ఛార్జీలను తగ్గించాలి, తగ్గించాలి కరెంటు ఛార్జీలు. భారత్ మాతా
వెంటనే పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే
తగ్గించాలి. యూనిట్ కరెంటును బాయ్ బాయ్ జగన్. తగ్గించాలి, తగ్గించాలి కరెంటు ఛార్జీలను. Bye bye Jagan, bye bye Jagan. పేదలకు ఇస్తాను రెండు వందల యూనిట్ కరెంటును, పేదలకు పేదలకు ఇస్తాను రెండు వందల యూనిట్ కరెంటును.
అందరికీ నమస్కారం. మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎన్నికలకు ముందు నేను నేను చూశాను, నేను విన్నాను, నేను ఉన్నానని ఉచిత వాగ్దానాలు చేసి మరి లేనిపోయినటువంటి ప్రజలకు ఆశలు కల్పించి ఈ రోజున ఆయన చేసినటువంటి మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది పాదయాత్రలో ఈ మహిళలకు, కుటుంబాలు కుటుంబాలందరూ కూడా పేదలకు రెండు వందల యూనిట్లు ఉచితంగా కరెంట్ ఇస్తానన్నాడు. ఉచితం మాట దేవుడు ఎరుగు. కానీ ఈ రోజున సర్ఛార్జీల రూపంలో మరి ఇప్పటికే ఏడు సార్లు ఈయన ప్రభుత్వం వచ్చిన తర్వాత పెంచడం జరిగింది. ఒక సామాన్య మానవుడు కరెంటు బిల్లు కట్టేటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా ఈ విధంగా అన్ని రంగాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి పేద ప్రజలను ఎవరైతే ఓట్లేశారో ఆ ప్రజల యొక్క ఆర్థిక ఆర్థిక భారాన్ని ఎక్కువ చేస్తున్నాడు. ఖచ్చితంగా ఈ ఈ యొక్క ప్రభుత్వం ఇప్పటికే చాలా తప్పులు చేసింది. ఇంకా కూడా ఇంకా ఈ టైం ఈ ప్రభుత్వానికి ఇంకొన్నది మూడు నెలలేను. ఖచ్చితంగా ఇలాంటి అవినీతి, అసమర్థ, అక్రమ పాలన ఇక చెల్లదు. భారతీయ జనతా పార్టీ ఈ యొక్క కరెంటు బిల్లులు చెల్లించే తగ్గించేంత వరకు భారతీయ జనతా పార్టీ తరఫున పెద్ద ఎత్తున ఉద్యమం చేయాలని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ పిలుపునిచ్చింది. ఇది ఒక్కటే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా నీ యొక్క అసమర్థి అవినీతి ప్రభుత్వం మీద అడుగడుగున భారతీయ జనతా పార్టీ పోరాడుతుంది. నీవు ఖచ్చితంగా రాబో ఎన్నికల్లో నువ్వు ఇప్పుడైతే ఏదైతే నూట యాభై ఒక్క సీట్లతోటి అనుభవిస్తున్నావో గత అవన్నీ కూడా పోయి ఆ ఒకడు పోయి పదిహేను సీట్లకు వచ్చినా ఈరోజు ఆశ్చర్యం లేదు. ఖచ్చితంగా నీ యొక్క అవినీతి పరిపాలన పరిసమాప్తం కావాలని ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారని తెలియజేస్తూ ఈరోజు మరి ఈ యొక్క కరెంటు బిల్లులను తగ్గించాలని మరి భారతీయ జనతా పార్టీ ఒక ధర్నా కార్యక్రమం చేసి ఈరోజు ఈ యొక్క ఉన్నటువంటి అధికారులకు మెమోరాండం ఇస్తున్నాం. ఒకవేళ తగ్గించకపోతే భారతీయ జనతా పార్టీ తిరిగి వారి ఉద్యమం చేస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.